క్రాంతికుమార్ గారు, నమ్రత గారు, వీరు ఇవాళ మనందరికీ కూడా కళ్యాణ మహోత్సవంలో అన్నదానం చేస్తున్నారండి. వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టండి వాళ్ళందరికీ కూడా. జై శ్రీరామ్, సీతారాం.
పోయాలండి అందరూ కూడా ఒక్కసారి పోస్తే సరిపోతుంది. పదండి అమ్మా, ఏమండి మీరు ఇంటి నుంచి రాకూడదు.
సార్ కొంచెం ఇటు చూడండి సార్, కొద్దిగా మీరు బ్యాక్ రండి. Okay right.
పోయాలండి అందరూ కూడా ఒక్కసారి పోస్తే సరిపోతుంది. పదండి అమ్మా, ఏమండి మీరు ఇంటి నుంచి రాకూడదు.
సార్ కొంచెం ఇటు చూడండి సార్, కొద్దిగా మీరు బ్యాక్ రండి. Okay right.
పోయాలండి అందరూ కూడా ఒక్కసారి పోస్తే సరిపోతుంది. పదండి అమ్మా, ఏమండి మీరు ఇంటి నుంచి రాకూడదు.
సార్ కొంచెం ఇటు చూడండి సార్, కొద్దిగా మీరు బ్యాక్ రండి. Okay right.
నమస్కారము. మేము ప్రతి సంవత్సరము సీతారామ కళ్యాణము ఘనంగా జరుపుకుంటున్నాము.
ఏమండి దిగాలి దిగాలి స్వామి
చాలామంది Shri Abhayanjaneya Swamy colony, Gayatri colony, Abhiram gardens, Vasavi colony, Hunter road మొత్తం గల శాంపేట నుంచి ఆల్మోస్ట్ చాలామంది భక్తులు ఇక్కడ గణనీయంగా ప్రతి సంవత్సరం పెరుగుతున్నారు.
కావాలి అమ్మా.
వినాయక చవితి, శ్రీరామనవమి, ఉగాది గణనీయంగా బాగా జరుపుకుంటున్నాము. భక్తులు ప్రతి సంవత్సరము వేగంగా చాలామంది అటెండ్ అవుతూ వస్తున్నారు. ఇది గత 10 సంవత్సరాల నుంచి మేము వినాయక నవరాత్రి ఉత్సవాల నుంచి స్టార్ట్ చేశాము. అభయాంజనేయ స్వామితో పాటు ఈ మధ్యలో మాకు రాళ్ళు తీస్తుండగా ప్రసన్నాంజనేయ స్వామి బయటపడింది. దాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నాము. చాలా మంచి ప్రకృతి రమణీయతతో, గుట్టలతో, చెట్లతో బాగా చాలా బాగుంది ఇక్కడ. చాలా సంతోషం. డెవలప్మెంట్ గవర్నమెంట్ కూడా మాకు సహకరించాలని కాలనీలో కూడా అందరం కమిటీగా ఏర్పడి భక్తులు కూడా సహసహకారాలతో గణనీయంగా అభివృద్ధి చెందుతున్నారు.